ఎలాగైనా సరే ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి బాలు అయితే రాత్రి పగలు కష్టపడి డబ్బులు అయితే సంపాదిస్తూ ఉంటాడనమాట. ఇక ఉదయం లేచిన క్షణం నుంచి రాత్రి వరకు కష్టపడి పనిచేసేసరికి ఇక అతనికైతే బాగా కాలు నొప్పి అయితే వస్తూ ఉంటుందన్నమాట. ఇక ఇంటికి వచ్చేసి నాకు కాళ్ళు నొప్పిగా ఉన్నాయి మీనా అని చెప్పేసి మీనాతో చెప్పగానే ఇక మీనా అయితే ఒక్క రోజైనా రెస్ట్ తీసుకోవచ్చు కదా అని చెప్పేసి అనగానే ఇక బాలు అయితే పని ఉన్నప్పుడు రెస్ట్ తీసుకుంటే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, మన ఇల్లు ఎలా కడదా అని చెప్పేసి అంటాడనమాట. ఇక మీనా అయితే సరే ఆగండి అని చెప్పేసి వేడి నీళ్ళు తీసుకొచ్చేసి బాలు కాళ్ళకైతే కాపడం పెడుతూ ఉంటుంది. ఇక అది చూసిన ప్రభావతి అయితే అమ్మయ్య మంచిగా జరిగింది నాకు అని చెప్పేసి అనుకుని ఇది మగాళ్ళ లక్షణం అంటే తన భార్యతో సేవలు చేయించుకుంటున్నాడు, కానీ రవిగాడు మాత్రం పెళ్ళానికి బానిస అయిపోయాడని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది అనమాట. ఇక వెంటనే రవి దగ్గరికి వెళ్ళి రారా రవి చూడు మీ బాలుగాడిని చూడు, అది మగ లక్షణం అంటే అని చెప్పేసి ఇక బాలు వాళ్ళ రూమ్ దగ్గరికి అయితే తీసుకుని వెళ్ళి ఇక తను చూడకుండానే ఇక్కడ చూడు చూడు అని చెప్పేసి అంటదనమాట. ఇక రవి చూసేసరికి సీన్ మొత్తం రివర్స్ అయితే ఉంటుందన్నమాట. అప్పుడు బాలు అయితే మీనాకి చేతులు పట్టుకొని నువ్వు కాపడం పెట్టడమేమో కానీ నీ చేతులు కూడా నొప్పి పెడతాయి అని చెప్పేసి ఇక మీనా చేతులు కాపడం పెడుతూ ఉంటాడనమాట. ఇక అది చూసి ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అయ్యో నువ్వు కూడా పెళ్ళానికి బానిస అయిపోయావా అని చెప్పేసి ఎగతాళి చేస్తూ ఉంటుంది అనమాట. ఇక రవి మాత్రం అమ్మ ఇది బానిసత్వం కాదు, భార్యాభర్తల మధ్య పరస్పర సహాయం మాత్రమే, మూడు పెళ్ళాలన్న తర్వాత ఇలాంటి సహజం అని చెప్పేసి చెప్తూ ఉంటాడనమాట. ఇక ఇంతలో సత్యం అయితే బాలు రూమ్లోకి వస్తాడు. ఇక మీనా అయితే బాలు కాలు పట్టడం చూసి ఏమైందిరా అని చెప్పేసి అడుగుతాడనమాట. కాలు చాలా నొప్పిగా ఉన్నాయి నాన్న అని చెప్పేసి బాలు అయితే చెప్పగానే వారంలో ఒకసారైనా విశ్రాంతి తీసుకోరా, లేకపోతే ఇబ్బందులు పడాల్సి వస్తుందని చెప్పేసి సలహా అయితే ఇస్తాడనమాట. ఇక అప్పుడే సత్యం చేతిలో కవర్ అయితే బాలు అయితే చూస్తాడు అనమాట. ఏంటి నాన్న అది అని చెప్పేసి అడగగానే ఇది మీ అమ్మకి గిఫ్ట్ తెచ్చాను అని చెప్పేసి సత్యం అయితే చెప్తాడు. ఇక బాలు మీనా అయితే ఏంటా గిఫ్ట్ అని చెప్పేసి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారనమాట. ఇక తర్వాత సత్యం అయితే ప్రభావతికి అయితే కవర్ ఇస్తాడు. ఏంటిది అని చెప్పేసి ప్రభావతి అడిగేసరికి నీ అన్ని సమస్యలకు పరిష్కారం ఇందులోనే ఉంది, ఓపెన్ చేసి చూడు అని చెప్పేసి అంటాడనమాట. ఇక కవర్ తెచ్చేసరికి ప్రభావతికి అయితే అందులో మూడు కోతి బొమ్మలు అయితే ఉంటాయి. ఇక ప్రభావతి అయితే ఏంటి ఇది గిఫ్టా అని చెప్పేసి అనగానే ఇక సత్యం అయితే నవ్వుతూ చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడకు, ఈ మూడు కోతులు చెప్పే నీతిది. అనవసరంగా ఇతర జీవితాలను గమనించుకో, దొంగచాటుగా వినకు, ఈర్ష్యపడకు, అలా చేస్తే నీ జీవితం ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి చెప్తాడనమాట. వీటికి ఇప్పుడు పూజ చేయాలా అని చెప్పేసి ప్రభావతి అనగానే నీకు ఓపికంటే చెయ్యి, నేను వద్దన్నానా అని చెప్పేసి సత్యం అయితే నవ్వుతాడు. ఇక తర్వాత మనోజ్ అయితే వాళ్ళ అమ్మనే అమ్మ రా అని చెప్పేసి వాళ్ళ గదికి అయితే తీసుకుని వెళ్తాడనమాట. ఇక ప్రభావతి అయితే గదిలోకి రాగానే ఇక కాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటాడనమాట. కాపాడమ్మా అని చెప్పేసి చిన్నపిల్లల్లో ఏడుస్తూ ఉండగానే ఇక మనోజ్ ఏమైందిరా అని చెప్పేసి కంగారుగా అడుగుతూ ఉంటుంది అనమాట ప్రభావతి. నేను మోసపోయానమ్మా, వ్యాపారంలో బ్లాక్ మనీ స్కామ్లో ఇరుక్కున్నాను, నాలుగు లక్షలు మోసపోయానని చెప్పేసి చెప్పగానే ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట.
మళ్ళీ లక్షల రూపాయలు పోగొట్టావా? చదువుకున్నావు కదా, నీ తెలివి ఎక్కడా? మాట్లాడితే నేను బిజినెస్ మ్యాన్ అంటావు, ఇదేనా నీ వ్యాపారం? నీ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళి తగలబెట్టేసాయి. నీకంటే మీనా చాలా బెటర్, ఆమె రూపాయి రూపాయి పొదుపు చేస్తుంది, నువ్వు మాత్రం లక్షలు లక్షలు పోగొడుతున్నావు అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక మనోజ్ అయితే ఏడుస్తూ, అమ్మా ఈ విషయం రోహిణికి తెలిస్తే నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోద్దమ్మా, ఏదైనా చేసి డబ్బులు అరేంజ్ చేయని చెప్పేసి అడుగుతూ ఉండగానే ఇక ప్రభావతి అయితే నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు, కావాలంటే గుడి ముందు అడుగుపో అని చెప్పేసి తిడుతూ ఉంటుంది అనమాట. నువ్వు ఇలా తెలివి తక్కువతనంగా ఉంటే నిన్ను నీ పెళ్ళం కూడా పట్టించుకోదురా అని చెప్పేసి తిడుతూ ఉంటుంది అనమాట. ఇక అప్పుడే మనోజ్ అయితే అమ్మ ఇంటి కాగితాలు ఇవ్వమ్మ, వాటిని తాకట్టు పెట్టి డబ్బులు తెస్తా అని చెప్పేసి చెప్పగానే, చివరిసారి నీ వల్ల నేను అందరి ముందు అవమానాలు పాలయ్యానురా, ఇంకోసారి ఇంటి పత్రాల పేరు ఎత్తుకు అని చెప్పేసి ప్రభావతి అయితే మనోజ్ని తిడుతుంది. ఇక మనోజ్ అయితే మళ్ళీ అయితే నగలు ఇవ్వమ్మా, అవి తాకట్టు పెట్టుకుని డబ్బులు తెస్తా, నెల రోజులు తిరిగిస్తా అని చెప్పేసి చెప్తాడనమాట. ఇక ప్రభావతి అయితే మనసు కరిగిపోద్ది. నా దగ్గర నా నగలేమి లేవురా, మీనా నగలు మాత్రమే ఉన్నాయి, అవి తీసుకున్నట్టు తెలిస్తే ఆ బాలు మీనా ఇంట్లో పెద్ద రచ్చ చేస్తారని చెప్పేసి ప్రభావతి అనగానే ఇక మనోజ్ అయితే ఎవరికి తెలియకుండా తిరిగి ఇవ్వమ్మా అని చెప్పేసి ఇక అంటాడనమాట. ఇక అలా ప్రభావతి అయితే తన కోడలు నగలు దొంగిలించాలని ఆలోచిస్తూ ఉంటుంది. నా కొడుకు వల్లనే నేను దొంగగా మారాల్సి వస్తుందని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది అనమాట. ఇక తర్వాత ప్రభావతి అయితే గదిలోకి వెళ్ళి మీనా నగలను అయితే వెతుకుతూ ఉంటుంది. ఇక బీరువాలో తెచ్చిన నగల సంచి దొరకగానే ఇక ఎవరికి తెలియకుండా కవర్లో అయితే వేసుకుంటుంది అనమాట. ఇక ఈ మనోజ్ గడి వల్ల నా జీవితం ఎంత ఇబ్బందులు పడుతుందని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది అనమాట. ఇక ఎంతలో సత్యం అయితే గదిలోకి అయితే వస్తాడు. ఇక ప్రభావతి అయితే ఒక్కసారిగా కంగారు పడిపోతూ ఉంటుంది. కానీ సత్యం మాత్రం అదంతా గమనించాడనమాట. బీరువా డోర్ మూయకుండా ఎందుకు వెళ్తావు అని చెప్పేసి ఇక ప్రభావతిని అయితే తిడతాడు. ఇక ప్రభావతి అయితే అమ్మయ్య చూడలేదు కదా అని చెప్పేసి అనుకొని బ్లౌజ్ కుట్టించుకోవడానికి క్లాత్ తీసుకున్నానండి, మనోజ్కి కుట్టించి తీసుకురారా అని చెప్పేసి చెప్తున్నానని చెప్పేసి ఇక కవర్ చేస్తారనమాట. ఇక సత్యం అయితే మనోజ్ గొప్ప బిజినెస్ మ్యాను, నీ పనులు కూడా చేస్తున్నాడా అని చెప్పేసి షాక్ అయిపోతాడు. ఇక ప్రభావతి అయితే ఆ గదిలోంచి బయటకైతే వెళ్ళిపోద్ది అనమాట. అలా బాలు మీనా వాళ్ళు కష్టపడి ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటే ప్రభావతి మాత్రం ఇక ఆ మనోజ్ కోసం అని చెప్పేసి కోడలి నగల దొంగిలించాల్సిన స్థితికి అయితే వస్తుందన్నమాట. ఇక సత్యం ఆమెపై అనుమానం పెట్టుకోపోవడం ఇప్పటికీ ప్రభావతికి ఉపశమనం కలిగించిన ఈ దొంగతనం ఎప్పుడు బయటపడుతుంది ఏంటో అని చెప్పేసి చూడాలి. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ఏంటి అనేది మన ఛానల్లో మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.